సామావతి కథ ద్వారా అప్రమత్తతకు నిర్లక్ష్యానికి మధ్యనున్న తేడాను ఓసారి చూద్దాం. ఓకే, ఇది బౌద్ధ గ్రంథాల్లోని ధమ్మపద వ్యాఖ్యానం నుంచి వచ్చిన కథ అన్నమాట. ఇక్కడ రాజు ఉదేనుడి ఇద్దరు రాణులున్నారు. ఒకరు సామావతి, చాలా శ్రద్ధ, కరుణగల వ్యక్తి. ఇంకొకరు మాగంధ్య, ఈమెలో పగ, అసూయ నిండిపోయుంటాయి. ఇది చాలా పాత కథే అయినా మనకు ఇప్పటికీ ఒక ముఖ్యమైన విషయం చెబుతుంది. అదేంటంటే, మనస్సుని ఎప్పుడూ గమనిస్తూ ఉండటం అంటే అప్రమత్తత విముక్తికి ఎలా దారితీస్తుందో, అదే గమనిక లేకపోవడం అంటే నిర్లక్ష్యం ఎలా మనల్ని దుఃఖంలోకి నెడుతుందో వివరిస్తుంది. ఆ సామావతి తన దాసి కుజ్జుత్తర ద్వారా బుద్ధుని బోధనలు విన్నది. సరే, ఇప్పుడు దీన్నించి మనం తీసుకోవాల్సిన మూడు కీలకమైన విషయాలు చూద్దాం. రాణి సామావతి అప్రమత్తతకు అసలైన ఉదాహరణ. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆవిడ తన దాసి కుజ్జుత్తర ద్వారా నేర్చుకున్న ధ్యానం, ముఖ్యంగా ఆ ప్రేమపూర్వక దయ అంటే మెత్తాభావనతో శాంతిగా ఉంది. చివరికి మరణం దగ్గర పడుతున్నప్పుడు కూడా అదే స్థితిలో ఉంది. అంటే విషయమేంటంటే, మన చుట్టూ ఏం జరిగినా మనస్సుని జాగ్రత్తగా గమనికతో ఉంచుకుంటే మన లోపల ప్రశాంతత ఉంటుంది. మాగంధ్యాను చూస్తే నిర్లక్ష్యంగా ఉంటే ఏమవుతుందో తెలుస్తుంది. బుద్ధుడి మీద పగ, సామావతి మీద అసూయతో రగిలిపోతూ కుట్రలు పన్ని చివరికి తన జీవితాన్నే కాదు ఇతరుల జీవితాల్ని కూడా నాశనం చేసుకుంది. అంటే అదుపులేని కోపం, గమనికలేని మనస్సు చివరికి వినాశనానికే దారితీస్తాయి. జాగ్రత్త. బుద్ధుడు చెప్పిన ముఖ్యమైన సందేశమిదే. అప్రమత్తత అంటే మనం గమనికతో ఉండటం అమరత్వానికి అంటే నిబ్బాణం లేదా విముక్తికి దారి. అదే నిర్లక్ష్యం, గమనిక లేకుండా ఉండటం మరణానికి అంటే ఈ దుఃఖచక్రంలో మళ్లీ మళ్లీ చిక్కుకుపోవడానికి దారి. అప్రమత్తంగా ఉన్నవాళ్లే నిజంగా బ్రతుకున్నట్టు, నిర్లక్ష్యంగా ఉన్నవాళ్లు బ్రతికున్నా చచ్చినట్లేనని బుద్ధుడన్నాడు. జ్ఞానులీ తేడాను అర్థం చేసుకుని ఎప్పుడూ అప్రమత్తతలోనే ఆనందం పొందుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ కథ మనకు స్పష్టం చేసేదేంటంటే, మన జాగరూకతే మనల్ని విముక్తివైపు నడిపిస్తుంది, మన అజాగ్రత్తే మనల్ని బాధల్లోకి నెడుతుంది.